Hello guys, welcome back to our channel. ఈరోజు మనం bread halwa only four slices and two tablespoon of ఘీతో, అది ఆవు నెయ్యితో మాత్రమే చేసుకోబోతున్నా. అది ఎలా చేసుకోబోతున్నాను, డీప్ ఫ్రై చేస్తున్నామా బ్రెడ్? నో. ఇప్పుడు చూసేద్దాం ఎలా చేయొచ్చు, ఎంత ఈజీగా. ఇది బ్యాచిలర్స్ అండ్ వంట రాని వాళ్ళు ఎంత ఈజీగా చేయొచ్చో చూద్దాం. ఇది పెళ్ళి కాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ మనం ప్యాన్, దోశ ప్యాన్ పెట్టేసి దాని మీద నేనైతే చాలా చిన్న స్పూన్ తీసుకుంటున్నా, మీకు చూపించడానికి చిన్న స్పూన్ ఘీ తీసుకున్నా, కానీ అంత ఘీ మాత్రం వేయలేదు. చూస్తుండండి, నేను జస్ట్ స్ప్రెడ్ చేస్తున్నా. దాంట్లో హాఫ్ మాత్రమే స్ప్రెడ్ చేసి దాని తర్వాత అది కొంచెం వేడైన తర్వాత నేను టూ బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ని దీని మీద పెట్టేస్తున్నా. ఇలా పెట్టేసి అది సిమ్లోనే కాల్చాలి. సిమ్లో కాలిస్తేనే చక్కగా రెడ్ కలర్ వచ్చి చక్కగా మనకి వస్తాయి. కొంచెం లైట్గా ఘీ రౌండ్స్ అండ్ పైన మాత్రం కొంచెం స్ప్రెడ్ చేస్తున్నాను. గుర్తుంచుకోండి, సిమ్లో మాత్రమే పెట్టాలి. అది డీప్ ఫ్రై చేసినట్టు అంత రెడ్గా చూసారా ఎంత రెడ్గా క్రిస్పీగా వస్తున్నాయో అంత రెడ్గా. మీకు వీలైతే ఒక్కొక్కటి ఇలా కాలుచుకున్నా మీకు ఎంత రెడ్గా వస్తాయి. నేను డబల్ కాలుస్తున్నాను కాబట్టి, ఇది సేమ్ కాబట్టి ఒకదానికి సెగ తగలకుండా అలా అయినా పర్లేదు, మనం చక్కగా కాలుస్తున్నాం. పైన ఇంకో స్టవ్లో మనం ఒక గ్లాస్ పాలు తీసుకుని అది మరగపెట్టాలి. చూడండి, ఆ గ్లాస్ వచ్చి పావు గ్లాస్ వచ్చేదాకా మనం మరగబెడుతూ ఉంటే చిక్కగా అయిపోతాయి. చూడండి ఎంత బ్రౌన్గా ఉన్నాయో. నేను ఇది ఆ నైఫ్ పెట్టి కూడా చూపిస్తే ఎంత కరకర సౌండ్ వస్తుందో. ఇది ఫోర్ పార్ట్స్ లాగా ఒక బ్రెడ్ని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకుని, ఇంతలోపు నేను జీడిపప్పు, కిస్మిస్ అండ్ బాదం సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఏం చేద్దామంటే అదే ప్యాన్లో కొంచెం హాఫ్ స్పూన్, స్మాల్ స్పూన్లో నెయ్యి రాసేసి, చూసారా ఇంత నెయ్యి నేను యూజ్ చేస్తాను. దాంట్లో మనం కట్ చేసుకున్న బాదం సిమ్లో మాత్రమే మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు ఘీ ఏం పోదు, చూస్తూ ఉండండి. చూడండి, ఇది ఘీలో ఘీ అటు ఇటు ఏం పోవట్లేదు, మధ్యలో మాత్రమే ఉంది. ఆ మధ్యలోనే నేను ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై చేసేసి నేను తీసేసిన తర్వాత కూడా ఆ ఘీ అలానే ఉంటుంది. సో అది ఏం ఏమీ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు మనం జీడిపప్పు ఫ్రై చేయడానికి. సో దీంట్లోనే మనం చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి మంచి కలర్ వస్తుంది. అది మీడియం ఫ్లేమ్ పెట్టినా చూసారా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం ఇది బౌల్లో తీసేసుకుందాం. మళ్ళీ ప్యాన్లో చూడండి సేమ్ అదే ఘీ అంతే ఉంది. మళ్ళీ కొన్ని కిస్మిస్ వేస్తున్నాను. వేసిన తర్వాత అది సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆ ఘీలోనే అటు ఇటు పోకుండా ఘీ చూడండి అటు ఇటు ఏం పోవట్లేదు. ఘీ చక్కగా మనం డీప్ ఫ్రై ఎలా చేస్తామో అలానే వచ్చేస్తున్నాయి. ఇది చూసారా ఎంత చక్కగా ఉబ్బుతున్నాయో. మళ్ళీ అదే ఘీలో నేనేం వేయట్లేదు, ఎక్స్ట్రా జీడిపప్పు వేసేస్తున్నా. అది చక్కగా మనం బో గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మనం చక్కగా వేయించేసి అది కూడా పక్కన తీసేసుకుందాం. ఆ ఘీ మాత్రం అంతే ఉంటుంది క్వాంటిటీ, అది కూడా నేను చూపిస్తాను. నేనేమే ఎక్స్ట్రా ఘీ ఏమీ వేయట్లేదు. సో చాలామంది ఈ రోజుల్లో డైట్ కాన్షియస్ ఎక్కువైపోయి ఘీ ఎక్కువ వాడట్లేదు కదా. ఘీ లేకపోతే మనకి చూసారా ఘీ అలానే ఉంది. సో తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో దాంట్లో మనం షుగర్ వేసేసి హాఫ్ బౌల్ షుగర్ వేసి కొంచెం క్యారమలైజ్ అవుతుంది. దాని తర్వాత కొంచెం వాటర్ వేసేసి మనం చక్కగా గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం తిక్కగా రావాలి. సో దీంట్లో నేను ఇలాచీ దంచేసి రెండు ఇలాచీలు దంచేసి వేస్తున్నాను. వేసిన తర్వాత ఇది ఆప్షనల్, రెడ్ కలర్ మనం మీరు ఇష్టం ఉంటే వాడుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది ఆరెంజ్ కలర్ ఆర్ ఏదైనా ఫుడ్ కలర్ వాడచ్చు. దాని తర్వాత ఈ షుగర్ అంతా మనకి డైల్యూట్ అయిపోవాలి. ఇంతలోపు ఈ పాలు ఉన్నాయి చూడండి ఎంత థిక్గా అయిపోయిందో క్రీమ్ లాగా. సో అంతవరకు వేసుకోవాలి. దీంట్లో కోవా ఏం యూజ్ చేయట్లేదు, ఇది చక్కగా బాయిల్ అయిపోయింది. దీని తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ని దీంట్లో చక్కగా వన్ బై వన్ వేసేసి పాలు కూడా వేసేసి మనం కోవాలాగా వచ్చింది చూడండి, కోవా మాత్రం యూజ్ చేయాలి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసేసి జస్ట్ హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే వేడివేడిగా బాగుంటుంది. అట్ the same time చల్ల చల్లగా కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినైతే please like, share, subscribe to our channel.